ముప్పై ఏడవ వార్డుల్లో ఎనభై లక్షల రూపాయలతో చేపట్టే అభివృద్ధి పనులకు ఆయా వార్డులో భూమి చేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల సహకారంతోనే అభివృద్ధి సాధ్యమని అన్నారు చెరువులు కబ్జా కాకుండా చూసే బాధ్యత అధికారులు ప్రజాప్రతినిధులు ప్రజలది కూడా అని అన్నారు చెరువులు బాగుంటేనే ఊరు బాగుంటుందని జగిత్యాల ప్రజలే తన కుటుంబ సభ్యులని అన్నారు మోతే చింతకుండా చెరువుల మురుగు నీరు ప్రక్షణకు ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలతో ఎస్టీపీ మంజూరు చేయడం జరిగిందని తనను గెలిపించిన ప్రజలకు అభివృద్ధితో వారి రుణం తీర్చుకుంటాని ఆయన సందర్భంగా పేర్కొన్నారు కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ పడవాల జ్యోతితో పాటు కమిషనర్ చిరంజీవి స్థానిక కౌన్సిల్ గుగ్గిళ్ల హరీష్ అల్లే గంగాసాగర్ అనవల్ల కృష్ణారి ఏఏ అనిల్ కౌన్సిల్ కోఆప్షన్ సభ్యులు వార్డు నాయకులు కార్యకర్తలు వార్డు ప్రజల తదితరులు పాల్గొన్నారు ఈ రోడ్ చాలా రోజుల నుంచి పెండింగ్ ఉండే ఎమ్మెల్యే గారు మున్సిపల్ చైర్మన్ గారు వారి దయ వల్ల వాస్తవానికి ఎందుకంటే ఒక పని కావాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది ఏందో అది కౌన్సిలర్లకు మాకు వాడుకు ఇరవై లక్షల చొప్పున నలభై ఎనిమిది వేలకు ఇరవై లక్షలు పెట్టి ఎమ్మెల్యే గారు వారికి మా వాడగడ్డ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను కృతజ్ఞతలు తీసుకుంటున్నాను ఈరోజు చికిత్సాల పట్టణాభివృద్ధిలో భాగంగా ఇరవై ఒకటో వార్డు లతా సెంటర్ పక్కకున్న గదిలో సిసి రోడ్లు డ్రైనేజీ గన్ని గస్లా మంజూరు చేయడం జరిగింది సార్ ఈ వార్డులో సుమారుగా మనకు కౌన్సిల్ వచ్చినప్పటి నుంచి ఎనభై నుంచి కో ఎనభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు అభివృద్ధి పనులు చేసుకున్నాం సార్ అందులో భాగంగానే ఈ వాళ్ళు ఒక ప్రధాన సమస్య వాటర్ సమస్య అది మనం ఉమాశంకర్ గార్డెన్ దగ్గర పూర్తి చేసుకోవడం జరిగింది కాకపోతే ఒక సార్ ఈ మిషన్ పైగా వాటర్ అనేది కొంచెం ఎక్కువ లీకేజ్ అవుతున్నాయి దాన్ని అధికారులకు వరకు నేను ఎన్నోసార్లు చెప్పడం జరిగింది మీ ఆధ్వర్యంలో మరో పది చెప్తున్నా దాన్ని ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు స్థానిక ఇరవై ఇరవై ఒకటి ఐదు ముప్పై ఏడో వార్డులో భూమి పూజ కార్యక్రమంలో మన స్థానిక ఎమ్మెల్యే గారు డాక్టర్ సంజయ్ కుమార్ గారు పాల్గొనడం జరిగింది అలాగే మా ఇరవై వార్డు కూడా వచ్చారు సారు పిలవగానే ఇంతకుముందు గతంలో కూడా నేను కనీసం ఒక యాభై లక్షల వర్కులు ఇప్పటికి చేసి ఉన్నాను ఇంకా కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి ఇప్పుడు కూడా ఇంకా ఇది కూడా ఇరవై లక్షల వర్కులు సార్ ఇలా గొప్పకే కొట్టడం జరిగింది అలాగే మన ఇప్పుడు కా కాబోయే మన అభివృద్ధి జగిచ్చాల అభివృద్ధి అంటే నిజంగా చెప్పాలంటే సంజయ్ కుమార్ గారు నేను ఎందుకంటున్నా అంటే వారు పట్టణాలతో జగించాడు మాత్రం అభివృద్ధి కొరకే వారు పార్టీకి సంబంధం లేదు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఏ పార్టీలో కానీ పిఆర్ఎస్ కానీ అన్ని పార్టీలు కలుపుకొని ఈ రోజు అభివృద్ధి జరుగుతుంది అంటే నిజంగా చెప్తున్నా జగించాల ఒక రూపాన్ని తీసుకొస్తూ ఉన్నాడు దానికి ప్రత్యేకించి ప్రత్యేకత చెప్తున్నాను నాకు ఒకటి ఏంటంటే డబుల్ బెడ్రూమ్ కూడా ఒక లక్ష్యంగా తీసుకున్నాడు ఒక ఇరవై వేల మంది గరీబాలను వాళ్ళను సెటిల్ చేసడానికి వారు చేసిన దానికి నాకు కూడా భారతీయ జనతా జనతా పార్టీ తరఫున మేము సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఉన్నా కానీ వారు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎందుకంటే వారు ప్రత్యేకించి ఇప్పుడు ఆ సార్ గిట్ట పట్టుచుకోకపోతే పని ఇవ్వకపోవు ఎక్కడోళ్ళు అక్కడ పెండింగ్ ఉంటుండే శిథిలం అయిపోతుండే అవి సారు పట్టుకొని ప్రత్యేకించి పని చేస్తున్నాడు కాబట్టి వారికి గరీబ్ వాళ్ళకి నిజంగా చెప్తున్నా డౌట్ పేడ్ వచ్చిన అందరికీ అదృష్టవంతుడే వాళ్ళందరూ ఒక ఇరవై వేల మంది జనాభా దగ్గర నుండి పోయి వాళ్ళ అవుతారు కాబట్టి వారికి ప్రత్యేకించి సారు కూడా కృతజ్ఞత తెలుపాల్సిన అవసరం ఉన్నది నేను కూడా ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలుపుతున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు సంజయ్ అన్న అభివృద్ధి పనులకు అభివృద్ధి అంటేనే సంజయ్ అన్న సంజయ్ అంటేనే అభివృద్ధి అని చెప్పి జగిత్యాలు చెప్పక తప్పదు ఎందుకంటే ఎన్నో పనులు మనం చూస్తున్నాం గత కొన్ని సంవత్సరాలుగా జరిగినటువంటి ఒక ఎన్నో పనులకి అవసరమైతే అయితే సెంట్రల్ నుంచి కూడా పర్మిషన్ తీసుకు కష్టపడుతున్నటువంటి ఒక సంజయ్ అన్న జగిత్యాలని అభివృద్ధి పరచడానికి గాను సుందరీకరించడానికి గాను తన వంతు కృషి చేస్తున్నారు అలాగే ఇవాళ ఐదు ఇరవై ఇరవై ఒకటి అలాగే ముప్పై ఏడు వార్డులో ఉన్నటువంటి అభివృద్ధి పాలకి శంకుస్థాపన సందర్భంగా వచ్చినటువంటి యొక్క వార్డు సభ్యులందరికీ కూడా ప్రత్యేకించి కృతజ్ఞత చేస్తున్నాం అట్లాగే సంజయ్ అని తన యొక్క పూర్తి శక్తి సామర్థ్యాలతో చికిత్సాల అభివృద్ధికి కంగారం కట్టుకున్నందుకు గాను అభివృద్ధి అంటేనే సంజయ్ సంజయ్ అని అంటేనే అభివృద్ధి అనే విధంగా చేస్తున్నటువంటి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తుంది వార్డు అభివృద్ధి పనులకు చేసినటువంటి ఎమ్మెల్యే గారికి ఇరవై వార్డులో ఇంతకుముందే అక్కడ శంకుస్థాపన చేయడం కుబరికాయ భూమి పూజ చేయడం జరిగింది అలాగే ఈ వార్డులో కూడా సిసి రోడ్డు సిసి రోడ్డు వేయడానికి కోసం భూమి పూజ చేయడం జరిగింది డ్రైనేజు అంటే సంజయ్ అన్న రాకముందు జగిత్యాలు ఏ విధంగా ఉందే సంజయ్ అన్న వచ్చిన తర్వాత జయించాలి ఎట్లయింది మనం అందరం చాలా అదృష్టవంతులం సంజయ్ అన్న గారి అభివృద్ధి పథంలో మనం కూడా పాల్గొంటున్నందుకు మేమందరం కూడా అదృష్టవంతురాం సార్ మాకు ఇంత డెవలప్మెంట్ జయించాలి ఇంత డెవలప్మెంట్ ఇంత తొందరలో మీరు చేసినందుకు ఈ జయించాల ప్రజలందరం కూడా మీకు రుణపడి ఉంటారని మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా మీరు ఉన్నతమైన ప్రజలను ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు జగిత్యాల పట్టణంలో ఐదో వార్డు ఇరవై ఒకటో వార్డు ఇరవయో వార్డు ముప్పై ఏడో వార్డుకి సంబంధించిన టీయుఎఫ్ఐడిసి నుంచి థర్డ్ ఫేజ్కి సంబంధించిన భూమి పూజ కార్యక్రమాలకి ఈరోజు గౌరవనీయులు శాసనసభ్యులు సభ్యులు గారి ఇక్కడ చేయడం జరిగింది మరి ఒక్కొక్క వార్డుకు సంబంధించి భూమి పూజ కార్యక్రమంలో ఇరవై ఇరవై లక్షలు కేటాయించడం జరిగింది ప్రతి వార్డుకి నలభై ఎనిమిది వార్డులకు సంబంధించిన సమానంగా మరి ఎవరి ఏ కౌన్సిలర్ కూడా నాకు తక్కువ కాదు ఏ కౌన్సిలర్ కూడా నాకు ఎక్కువ కాదు అందరూ నా తమ్ముళ్ళే అందరూ నా చెల్లెళ్ళే అని చెప్పేసి అందరినీ అభివృద్ధి పటంలో తీసుకెళ్ళాలి ప్రతి ఒక్క వార్డు డెవలప్మెంట్ కావాలనే ఆలోచనతో అభివృద్ధి ధ్యేయంగా మరి ముందుకు వెళ్ళి ముందుకు వచ్చి మరి సంజయ్ అన్న ప్రతి వార్డుకి ఇరవై లక్షలు కేటాయించడం థర్డ్ ఫేజ్లో జరిగింది కాబట్టి మరి అభివృద్ధి అనేది కృష్ణనగర్ చాలా పాత వాడకట్టు ఇక్కడ ఒక ప్రపంచం ఇక్కడ ఉంటుంది ప్రతి ఆత్మీయులందరూ కృష్ణానగర్లోనే ఉంటారు కాబట్టి ఇక్కడ డ్రైన్ వ్యవస్థ చాలా ఇక్కడ కూడా అస్తవ్యస్తంగా ఉంటుంది పాత పురాతన ఏరియా కాబట్టి మరి అట్లాగే ఇక్కడ ఇప్పుడు ఈ వార్డుకి సంబంధించిన ఒక గత మూడు నాలుగు నెలల కింద వచ్చినప్పుడు కూడా ఇక్కడ డ్రైన్ అనేది ఇది ఇక్కడ ఇక్కడ హోటల్ ఉంటుంది పక్కనే కాబట్టి డ్రైన్ అనేది బాగా పాడైపోయింది జరిగింది మరి ఇక్కడ వాళ్ళు కూడా గతంలో కూడా ఏసీర్రు మళ్ళీ మళ్ళీ పాడైపోయినాయి కాబట్టి సో మళ్ళీ వేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వేసుడు ఇప్పటికే కోటికి చిల్లర ఇక్కడ మనం పనులు చేయడం జరిగింది మరి అట్లాగే ఈరోజు ఇరవై లక్షలతోటి రోడ్డు ఇంకా పక్క రోడ్డు ప్లస్ ఈ డ్రైన్లని పెట్టుకోవడం జరుగుతుంది మరి అట్లాగే డ్రైనే కాదు డ్రైన్ మీద స్లాబ్ కూడా వేయాలి ఇక్కడ ఇందాక సాగర్ గారు చెప్పినట్టు ఏంటంటే ఇక్కడ వాటర్ సమస్య ఎక్కువ ఉంటుంది ఇరవై ఒక్క వార్డుకి సంబంధించి ఇది వాటర్ సమస్య ఉంది గతంలో మిషన్ వగ్రత కూడా చేసుకోవడం జరిగింది మరి అట్లే కాకుండా కొంత కొంత పైప్ లీకేజ్ అవ్వడం జరుగుతుంది కాబట్టి మరి అందరూ అనుకుంటారు అక్కడ ఫిల్టరైజేషన్ అవుతలేదు మంచిగా మాకు మురికి నీళ్ళు వస్తున్నాయి నీళ్ళు కలర్ వస్తున్నట్టు అది కలర్ దానివల్ల కాదా మరి ఎక్కడో ఒక దగ్గర పైప్ అనేది కొంచెం డ్యామేజ్ అయినా ఎక్కడైనా లీక్ అయినా కూడా ఆ వాటర్ అందులో చేరడం వల్ల ఆ మురికి వస్తూ ఉంటాయి అక్కడ ఫిల్టర్ కరెక్ట్గానే అవుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అట్లాగే మన జగిత్యాలకి అమృత అనే స్కీము ముప్పై ఎనిమిది కోట్లతోటి అరవై లక్షలతోటి మనకు వచ్చింది కాబట్టి మన దాంట్లో వీలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎప్పుడైతే మనకు అమృత స్కీమ్ అనేది స్టార్ట్ అవుతుందో దాంట్లో ముప్పై ఎనిమిది కోట్లలోకి వెళ్ళి మనకి ఇక్కడ ఇప్పుడు పైప్ లైన్ అనేది జగిత్యాల పట్టణంకి ప్రధానం కాబట్టి ఎక్కడెక్కడైతే లీకులు ఉన్నాయో మన జగిత్యాలలో ప్రధానం ఏంటంటే ఇరవై ఒకటో వార్డులో వాటర్ అనేది మనకి రాదు తక్కువ వస్తుంది కాబట్టి దాన్ని కూడా అమృత్ పైప్ లైన్ వేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు ఇప్పుడు తొందరలోనే మరి అట్లాగే ఇంకా ఇరవై వార్డుకు సంబంధించింది కూడా అక్కడ మెయిన్గా డ్రైనేజ్ ఇష్యూ బాగుంటుంది నీళ్ళ ఇష్యూ కంటే డ్రైనేజ్ ఇష్యూ బాగుంటుంది కాబట్టి అక్కడ కూడా మన ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది ఇక్కడ డ్రైనేజ్ ఇష్యూ బాగుంటుంది యావ రోడ్డుకి సంబంధించింది ఇరవై వార్డుకు సంబంధించిన డ్రైనేజ్ ఇష్యూ బాగుంది కాబట్టి మరి మనకు జగిత్యాల పట్టణంకి అండర్ డ్రైనేజ్ అనేది కంపల్సరీ అవసరం అప్పుడైతేనే దాని మీద నుంచి మన యావర్ రోడ్ని డబుల్ రోడ్ చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది ఫోర్ లైన్ అనేది జరుగుతుంది వంద ఫీట్ల రోడ్ అనేది జరుగుతుంది కాబట్టి మరి దాన్ని కూడా ప్రతిపాదించడం జరిగింది అదే కాకుండా మరి జగిత్యాల పట్టణంకి వంద కోట్ల ప్రతిపాదన కూడా జరిగింది జగిత్యాల పట్టణం అనేది అభివృద్ధి పట్టణంలో ఇక రానున్న రోజులలో ఇంకా కూడా వెళ్తుంది ప్రతిరోజు ఏదో ఒక వార్డులో మనం పనిచేస్తున్నాం పబ్లిక్లో ఉంటున్నాం కాబట్టి గౌరవ కౌన్సిలర్ గారికి కానీ అట్లాగే ఎమ్మెల్యే గారికి కానీ ఖచ్చితంగా పేరు వస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఎప్పుడు నిరంతరం పనులు చేయడానికి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న సంజయానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మమ్మల్ని ఇట్లాగే ప్రోత్సహించి ఎప్పుడు పనులు పనుల్లోనే ఉంచాలో మమ్మల్ని ఎందుకంటే ప్రజల మనసుల్లో మమ్మల్ని ఉండడానికి సంజయన కృషి చేస్తున్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన ఇలాగే మరి ఇక్కడికి ఆహ్వానించిన ఈ కౌన్సిలర్ గారు కానీ హృదయపూర్వక ధన్యవాదాలు అట్లాగే మహిళలకు ఇక్కడికి కౌన్సిలర్స్ కు కమిషనర్ గారికి కౌన్సిలర్ గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు వార్డు తర్వాత ఇరవై వార్డు మన మార్కండే గుడి దగ్గర తర్వాత మన ముప్పై ఏడవ వార్డు వంజర్ సంఘం ఒక కృష్ణ ఈ నాలుగు చోట్ల కలిపి ఎనభై లక్షలతోటి వివిధ అభివృద్ధి పనులు ఈరోజు ప్రారంభించుకుంటున్నాం మరి ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చిన పిల్లలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ జగిత్యాల ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా పనిచేయడంతో ఈ వార్డు నాది కాదు ఆ వార్డు నాది కాదు అనుకోకుండా లేదా ఇక్కడ ఓట్లు వచ్చినాయి అక్కడ రాలేదని చూడకుండా కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకుపోయి చేసేపటికే అన్ని ప్రాంతాలలో నాకు మంచిగా ఓట్లేసి ఆశీర్వాదించిందని చెప్పిన ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజలకు మా అక్క చెల్లెలకు పెద్దలకు అందరు కూడా మరొకసారి ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తాం సంతోషం ఈరోజు ఉదయాన్నే ఈ పనులు చేస్తున్నప్పుడు అటు హస్తలక్ష్మి గుడి దగ్గర పోయినాక ఆ ప్రాంత అక్క చెల్లెళ్ళు పెద్దలు యువత ఇక్కడికి వచ్చిన సందర్భంలో సోదరుడు హలేసాగర్ గారు కౌన్సిలరు మరి వారి మిత్రులు మా అమ్మలు అక్క చెల్లెళ్ళు యువత అందరు కూడా ఇక్కడ ఉన్నారు మరి ఇక్కడ ఇరవై ఒకటో వార్డ్లో ఈరోజు లత టిఫిన్ సెంటర్ దగ్గర నుంచి కావచ్చు మిగతా మూడు రోడ్లు కూడా ఇక్కడ మళ్ళీ చేయడం డే మోరంతా కూడా కూలిపోయినారు ఈ మోర్తో పాటు మరి పాత కొద్దిగా చిన్న సందులు ఉండే వాటి మీద స్లాబ్ కూడా వేయాలని చెప్పినా అంటే మోర్ మీద బిల్ వేయాలని చెప్పినా ఆ బిల్లు కూడా వేసే కార్యక్రమం ఇప్పుడు చేస్తూ ఉన్నాం రెండు కలిపి దాదాపు ఇరవై లక్షల రూపాయల వర్క్ అవుతుంది మీరు అందరూ కూడా చూస్తున్నారు ఎదురుగా కౌన్సిలర్ ఇండిపెండెంట్ మా కారుపర్తి మీద గెలుస్తున్నారు ఇక్కడ సాగర్ అంటే నా అంతటే ఆ పక్క పోతే ఇరవై లక్షల పని చేస్తున్నాం మిత్రులు కృష్ణహారి గారు అక్కడ బీజేపీ పోగొట్టు కౌన్సిలర్ ఈ ఆడకెళ్ళి కృష్ణనగర్ పోతాం అక్కడైతే అంతకుముందు కౌన్సిలర్ ఉంటే ఆ మేడం నా మీద పోటీ చేశాను నేను అన్నాడు కూడా ఇది వాళ్ళు వీళ్ళు అని చూడకుండా నేను ఇవాళ అందరు ఎమ్మెల్యేలు అందరు ఎమ్మెల్యేలు అయినప్పుడు అన్ని ప్రాంతాల అభివృద్ధికి మనం పనిచేయాలనే ఆలోచనతోటి ముందరికి వెళ్తా ఉన్నాం ఈ సందర్భంలో మరి ప్రభుత్వ సహకారం లేని పనిచేసే పరిస్థితి ఉండదు మరి కొందరు అనుకుంటా ఉన్నారు సంజయ్ సార్ ఓకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దగ్గర పోతున్నారు చాలవలు కప్పుతున్నారు కప్పించుకున్నారు ఇదంతా ఏందని చెప్పి కొంతమందికి కోపం మంత్రులు కొంతమందికి ఆశ్చర్యపోయింది మొన్న మళ్ళొసారి ఆశ్చర్యపడ్డారు ఈ సంజయ్ సారు పూగుర్తి ఎంపీ దగ్గరకు పోయి ఢిల్లీకి పోయి కేంద్ర మంత్రులు కలిసి మరి ఇదంతా ఏంది మళ్ళీ ఇద్దరు కలిసి ముఖ్యమంత్రి దగ్గరికి పోయినాడు మళ్ళ కొందరు మాట్లాడుతున్నారు ఏంది ఏమైనా ఇక్కడికి పోయినా ఇక్కడికి పోయినా నాకేం బయట వెళ్ళావు ఇలా అనుకున్నట్టు కంట్రాక్ట్ లేవు మన జగిత్యాల ప్రాంత అభివృద్ధి కావాలి మన రోడ్లు మోర్లు మంచిగా కావాలి మన చుట్టూ ఉన్న మూత చెరువు అష్టలక్ష్యం గుడి ఉంది గంగమ్మ కూడా ఉంది పక్క పోషమ్మ గుడి ఉన్నది మన చెరువు మంచిగా ఉండాలి ఆయన నిధులు కావాలంటే ఇప్పటికే రెండు కోట్ల ఎనభై లక్షలతోటి పరిపాత్రలు విధించి మనం అందరం బతుకమ్మ ఆడికే పోతామే మళ్ళీ మన గలీజ్ అంతా పోతే ఎట్లా కానీ అవి కూడా సరేటట్లేదు మన ముఖ్యమంత్రి మన మున్సిపల్ మంత్రి గారు మళ్ళీ ఎంపీ గారు చెప్పిన ఇవన్నీ కూడా కొంచెం మనం ఎక్కువ చేయాలి ఇది ఒక్కనాటి కార్యక్రమం కాదు కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటుంది చెరువులపాలు మంచిగా ఉంచాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తే కానీ స్థానికంగా మళ్ళీ మనం ఎప్పటికప్పుడు పనిచేసుకున్నప్పుడే మనకు అవన్నీ కూడా బాగుంది ఆ రకంగా మనం ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తున్న సందర్భంలో మా తోటి ఆడబిడ్డలు కూడా సహకరించాలి తడి చెత్త పొడి చెత్త వేరే ఇంకొక వెంకట పెద్ద అధికారి ఇప్పుడు రాజకీయ నాయకుడు ఆంధ్రాలో లక్ష్మీనారాయణ గారు ఇంట్లో ప్లాస్టిక్ కవర్లు ఏం చేయాలని చెప్పి ఒక ఫోటో పెట్టి అంత పెద్ద ఆయనకి అంత చిన్నవాసరం ఈ పాల ప్యాకెట్ నీళ్ళ ప్యాకెట్ అవి కూడా మన మంచిగా అవిగో పెద్ద ప్లాస్టిక్ వచ్చి కూడా అలా జామీ చేసి మూత పెట్టి ఒక కిస్తే మన సఫాయన మంచి అవుతుంది లేకపోతే మనం ఆ ప్లాస్టిక్ దాంట్లో పొడుగుడు పురలు షాపత్ర నీళ్ళంతేసి ఇస్తే ఇక అది కరగది మూరు కాదు కావాలి ఆడ గుట్టలు గుట్టలు తయారవుతుంది మరి ఎక్కడైతుంది డంపింగ్ యార్డ్ అలగుట్టవి అక్కడ నరసింహాపురం ఆ గుట్టలో నూట పేరు దగ్గర పెడితే ఆడికి ఎవరు పోతారు ఈ వాడకట్టుకెళ్ళి నూట ఇరవై కుటుంబాలు పోబోతున్నాయి పేదవాళ్ళు నాకు దేశంలో నా చుట్టాలు లేదు నూట ఇరవై కుటుంబాలు అంటే ఇంటికి ముగ్గురు నుంచి నలుగురు ఖచ్చితంగా ఉంటారంటే ఐదు వందల మంది పోతారు ఈ ఐదు వందల మంది అక్కడ మనం మంచి ఇండ్లు కట్టించాం ఈ నూట ఇరవై ఇల్లు బెడ్ పెళ్లి మొత్తం కూడా కట్టలేదు మీకు తెలుసు తెలియదు నేను ఒక ఈ వాడ కట్టకి తెచ్చిన నీళ్ళు బెడ్ పెళ్ళి మొత్తం కూడా కట్టలే కురలు మొత్తం కూడా కట్టలేదు మీకోసం నా అంతా ప్రయత్నం చేస్తాం మరి అక్కడ శుభ్రంగా ఉండాలి మన పేదవాళ్ళు పోతున్నారు అక్కడ నీళ్లు కావాలి కరెంట్ కావాలి మోరి కావాలి వాటి కోసం నిధుల కోసం ముఖ్యమంత్రి దగ్గర పైన అరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చిన డబ్బులు బెడ్రూమ్ మళ్ళీ ఇక్కడ కలపబోతున్నాను మన అల్పన్ కాలనీ మనం జయించలేదు ఇప్పుడు ఇక్కడ నుంచి పోయే నూట ఇరవై మందికి భరోసా అయ్యింది మిమ్మల్ని అనాథలు చేసి నూట పేరుకి వెళ్ళబడతలేము మీ నూట ఇరవై కుటుంబాలకు ఇంకో పది మంది కూడా వస్తాయి ఇంగ్లీష్ ఉన్నాయి పది వస్తాయి అంతకుముందు ఇంద్రమీ లక్షణాలు కూడా ఉన్నారు కొంతమంది వాళ్ళకి చెప్పుంది మీ నూట నలభై నూట యాభై కుటుంబాలకు అది మున్సిపాలిటీలో కలుపుకుంటున్నాం రేపటి నాడు ఇదే మున్సిపల్ కమిషనర్ గారు ఇది ఎవరుంటే వాళ్ళు కౌన్సిలర్ ఎమ్మెల్యే వాళ్ళ బాధ్యత ఉంటుంది పేదవాళ్ళు పోతారు అక్కడికి పేదవాళ్ళు నేను పైన వీళ్ళు చేయలేదు ఎవడన్నా ఉన్నోడు తీసుకుంటే ఇప్పటికైనా ఓడెక్కి యాభై రెండులో ఓడవిత్తా యాభై రెండు ఇళ్ళు ఓడెక్కినా ఇద్దరు సర్కార్ ఉద్యోగాలు సస్పెండ్ చేయించారు అందుకే పేదవాళ్ళ కచేరీ అవి ఇచ్చానని ఆ నాకు గెలిపించిన అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నిరంతరం అభివృద్ధి ప్రక్రియలో నేను పనిచేస్తున్న దాంట్లో కాలాల కట్టే విధంగా నన్ను అడ్డకిస్తూ రకరకాలుగా చేస్తున్నప్పుడు మీ అందరు అడ్డా కావాలి ఎట్లయితే ఇప్పుడు వచ్చినప్పుడు మా ఆడబిడ్డలు పెద్దలు యువత ఈ ప్రాంత నాయకులు ఎట్లయితే అండగా నిలుస్తున్నారో ఎక్కడైనా మీ అండ ఉంటే తప్పకుండా రాబోయే రోజులలో ఈ జగిత్యాల పట్టణ అభివృద్ధి దాంట్లో భాగంగా ఇంకా హాస్పిటల్ బాగా చేయాల్సిన అవసరం ఉన్నది స్కూల్ బాగా చేయాల్సిన అవసరం ఉన్నది చెరువులు బాగా చేయాల్సిన అవసరం ఉంది రోడ్లు చేయాల్సిన అవసరం ఉంది వీటన్నిటిలో అందరు సహకారం కావాలని చెప్పి మీడియా ద్వారా జైత్యాల ప్రజలందరినీ కూడా పొందుతాము థ్యాంక్ యూ